Bigg Boss Kaburlu స్వాగతం. నేను మీ రాజ్ కుమార్. మనసుతో విందాం, నోటితో చెప్పేద్దాం. Bigg Boss Telugu season nine ఈసారి మైండ్ బ్లోయింగ్ గా రాబోతోంది. సెలబ్రిటీలతో పాటు మనలాంటి సాధారణ ప్రేక్షకులు కూడా ఈసారి ఇంట్లోకి అడుగు పెడతారు. అంటే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ ఒక హిస్టరీ క్రియేట్ అవబోతోంది సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి. ప్రీమియర్ డేట్ ఫిక్స్ అయింది సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. మరి చూడాలంటే స్టార్ మాలో ప్రతిరోజు, ఆన్లైన్లో మాత్రం జియో హాట్ స్టార్ ద్వారా ఓటీటీ ప్లే ప్రీమియంలో స్ట్రీమ్ అవుతుంది. మరి ఈ సీజన్కి హోస్ట్ ఎవరనుకుంటున్నారా? మళ్ళీ మనకు సుపరిచితమైన మన అక్కినేని నాగార్జున గారే. ఇది ఆయనకు ఏడవసారి బిగ్ బాస్ తెలుగుని హోస్ట్ చేయడం. అదే కాదు, ఈ సీజన్కి ఆయనకి ముప్పై కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ ఇవ్వడానికి బిగ్ బాస్ టీం రెడీగా ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సీజన్ని ప్రత్యేకం చేస్తున్న అసలైన అంశం ఏమిటంటే, కామనర్స్ మొదటిసారి బిగ్ బాస్ తెలుగులోకి వస్తున్నారు. సెలబ్రిటీలతో పాటు సమానంగా టాస్క్ చేయాలి, సర్వైవ్ కావాలి, స్ట్రాటజీ వాడాలి. అంటే కొత్త గేమ్ ప్లే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పటికే ఆగస్టు ఇరవై రెండు నుంచి special pre show Bigg Boss Telugu nine Agnipariksha start అవుతోంది. ఇందులో నలభై మంది కామనర్స్ షార్ట్ లిస్ట్ అయ్యి టాస్క్లు కంప్లీట్ చేస్తున్నారు. ఈ టాస్క్లు ఫిజికల్, మెంటల్, ఎమోషనల్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి. జడ్జిలుగా మనకు తెలిసిన ఎక్స్ కంటెస్టెంట్స్ అభిజిత్, బిందు మాధవి, నవదీప్, యాంకర్గా ఫుల్ జోష్తో ఎంటర్టైన్ చేస్తున్నది మన శ్రీముఖి. ఇక ఈ అగ్ని పరీక్షలో గెలిచిన వారు డైరెక్ట్గా మెయిన్ సీజన్లోకి సెలబ్రిటీస్ కంటెస్టెంట్స్తో పాటు వెళ్తారు. ఈసారి సెట్స్ ఎక్కడంటే మళ్ళీ హైదరాబాద్లోనే అన్నపూర్ణ స్టూడియోస్లో మహా గ్రాండ్గా డిజైన్ చేశారని బజ్. కొత్త థీమ్, కొత్త లగ్జరీ, ఇంకా ఎక్కువ డ్రామాని డిజైన్ చేశారు అంటున్నారు. ఇంకా అఫీషియల్ లిస్ట్ బయటికి రాలేదు, కానీ సోషల్ మీడియాలో వినిపిస్తున్న రూమర్స్ లిస్టులో ఉన్న పేర్లు నాగదుర్గ, శ్రీతేజ, రీతు చౌదరి, పరమేశ్వర్, దెబ్జాని, నవ్యస్వామి. ఇందులో ఎవరు కన్ఫర్మ్ అవుతారో, ఎవరు సర్ప్రైజ్ ఎంట్రీ ఇస్తారో చూడాలి. కామనర్స్ ఎంట్రీ వల్ల షో డైనమిక్స్ పూర్తిగా మారిపోతాయనుకుంటున్నారు. వారు తీసుకువచ్చే నిజమైన లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఆడియన్స్కి రిలేటబుల్గా ఉంటాయంట. ఆడియన్స్తో ఎమోషనల్ కనెక్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి సెలబ్రిటీస్ డామినెన్స్కి వారు ఛాలెంజ్ అవుతారు.
ఎక్కువ ఫైట్స్, ఎక్కువ డ్రామా, ఎక్కువ ట్విస్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. ముఖ్యంగా కామనర్స్కి ఇది ఒక లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ కాబట్టి వారు టాస్క్లలో చాలా అగ్రెసివ్గా, ప్యాషనేట్గా ఉంటారు అనేది ఒక అంచనా. ఇది మొత్తం సీజన్ని అన్ప్రిడిక్టబుల్గా మార్చగలదని, థ్రిల్లింగ్గా మార్చేస్తుందని అనుకుంటున్నారు. మొత్తానికి Bigg Boss Telugu season nine అనేది ఇప్పటి వరకు వచ్చిన సీజన్లలో బిగ్గెస్ట్ అండ్ బోల్డెస్ట్ కాబోతోంది. సెలబ్రిటీలు వర్సెస్ కామనర్లు, ఎవరు సర్వైవ్ అవుతారు, ఎవరు డామినేట్ చేస్తారు? సెప్టెంబర్ ఏడు నుంచి ఈ మహా సీజన్ ప్రారంభం అవుతుంది. అప్డేట్స్, డ్రామా, ట్విస్ట్ల కోసం మన Bigg Boss Kaburlu ఛానల్లో చూస్తూ ఉండండి. Stay tuned.
మీ విలువైన సమయానికి ధన్యవాదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి బీబీ నైన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. మీ కామెంట్స్ మాకు స్ఫూర్తినిస్తాయి.